హాయ్ ఫ్రెండ్స్, పాఠశాల విద్యాశాఖ ఇప్పటి వరకు దాదాపుగా యాభై ఐదు శాతం పైగా అయితే ఇంచుమించుగానండి, అంటే నేను సర్వే చేసిన గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారంగా నేను మీకు చెబుతా ఉన్నటువంటి ఈ విషయాలు. ఓకే, అంటే ఇక్కడ నేను చాలామందిని అయితే కనుక అందులో ఈ గ్రౌండ్ రిపోర్టు సర్వే చేసుకున్నాను, దాంట్లో వచ్చినటువంటి విషయాలు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, నాకు వీడియో చేయడానికి అవకాశం లేదు, సో అందుకే నేను ఆడియో మెసేజ్ పెడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు వినండి. అలాగే మీరు కూడా చాలామంది తెలుసుకోండి, ఎవరైతే మీలో బార్డర్లో దాదాపుగా మా ముందు వరకు వచ్చి ఆగిపోయామని చాలామంది అయితే కనుక బాధలో ఉన్నారు. దయచేసి మీకైతే చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు వందకి వందకి దాదాపుగా నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, మనకి యాభై నుంచి యాభై ఐదు శాతం మేరకు అంటే ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో మీరు చూడండి టాప్ లెవెల్లో వచ్చారు చూసారా. ఇవన్నీ <clears throat> మీకు కట్ ఆఫ్ మార్కులు ఎక్కడ ఇంతవరకు మీకు ఏమీ చెప్పలేదు. చాలామంది మీరు మీరు గమనించారో లేదో మాకు తెలియదు, కానీ నేను నంబర్ ఆఫ్ టైమ్స్ అయితే కనుక ప్రతి వీడియోలో చెబుతూనే ఉన్నా. కట్ ఆఫ్ మార్కులు చెబితే అభ్యర్థులు సో వాళ్ళు ఆందోళన కానీ కట్ ఆఫ్ మార్కులు చెబితే కనుక చాలా ఫ్రీ అయ్యేవాళ్ళు. సో ఇప్పుడు కట్ ఆఫ్ మార్కులు చెప్పకపోయేటప్పటికీ కాల్ లెటర్లు ఆగిపోయాయి అనుకుంటే అందరూ ఇక అన్నీ అయిపోయినాయేమో పదహారు వేల మూడు వందల నలభై ఏడుకి అనుకున్నారు. కానీ లేదండి. అంటే మనకి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఇంకా మీకు ఇక్కడ నాన్ లోకల్ కేటగిరీలో కూడా ఎక్కడ ఫిల్ చేయలే, అర్థమైందా? నాన్ లోకల్ కేటగిరీలో పిలవలేదు. అలాగే మనకు ఉన్నటువంటిది ఓపెన్ కేటగిరీ ఓసీ మాత్రమే పిలవడం. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎందుకంటే చాలామంది బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వీళ్ళకి వచ్చినాయి, మీరు చూసుకోండి. అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఓపెన్ కేటగిరీలో వచ్చినాయి, ఓపెన్ కేటగిరీలో వచ్చినాయి. సో ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు అయితే కనుక ఇప్పుడు ఏమనుకుంటారంటే మాకు అవకాశాలు లేవేమో అనుకుంటారు. దయచేసి ఇంచుమించుగా ఎవరైతే దగ్గర దగ్గరగా ఒక ఐదారు ర్యాంకులకు ముందు కానీ లేదా పది ర్యాంకులకు ముందు కానీ ఆగిపోయారనుకోండి ఓపెన్ కేటగిరీ వాళ్ళు గనక, మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుందండి. నేను చెప్తున్నాను కదా, మీరేమీ అధైర్యపడకండి దయచేసి. మీకు ఒకవేళ మీ ముందర పది ర్యాంకుల వరకు వచ్చి మిమ్మల్ని పిలవలేదు అనుకుంటే సో ఇంచుమించుగా అయితే కనుక ఈసారి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి వంద శాతం అయితే కనుక మీకు అవకాశం వస్తుంది. అందులో నాకు తెలిసి ఈస్ట్ గోదావరి నుంచి ఒక మేడం గారు ఎవరో ప్రతిభ అనుకుంటా, బహుశా నాకు గుర్తున్నంత వరకు, ఆవిడ అడుగుతాను, నా ఒక్కటి రెండు వందల పదికి ఫిల్ అయినాయి, రెండు వందల పదకొండు ఆగిపోయింది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను మీకు ఖచ్చితంగా వస్తుందండి అని.
అలాగే మిగిలిన మిగిలినటువంటి ఎస్సీ కేటగిరీలో కానీ ఎస్టీ కేటగిరీలో కానీ పిహెచ్ ఓహెచ్ అయా మిత్రులు, పిహెచ్ ఓహెచ్ అభ్యర్థులు మీరు ఎగురు గంతులేసేటువంటి టైమేనండి. ఎవరు టెన్షన్ పడకండి, అర్థమైందా? నేను ఇంతలాగా మీకు చెబుతున్నానంటే ప్రతి ఒక్కరూ దయచేసి మీరు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అలాగే మీ మొబైల్లో ఉన్నటువంటి లాగిన్, ఆ లాగిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మీ లాగిన్ ఐడిని ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అర్థమైందా? ఏ నిమిషంలో అయినా అది కూడా ఎవరైతే కాల్ లెటర్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే సర్టిఫికెట్లు అప్లోడ్ అనే ఆప్షన్ ఉంది, అర్థమైందా? సర్టిఫికెట్స్ అప్లోడ్ అనేది ఆప్షన్ ఉంది. సో దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకుంటారు కదా అని ఈ విషయాలు చెప్తున్నా. మరలా కాల్స్ చేస్తున్నారండి, అంటే ఎక్కువగా కాల్స్ వస్తున్నాయి. నేను వాట్సాప్ నంబర్ మీకు పెట్టాను కదా, ఇప్పుడు నేను రేపటి నుంచి మా బ్యాచ్ వాళ్ళందరికీ కొత్త బ్యాచ్ టెట్, DSC మరియు ఆల్రెడీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు కదా, ఇలా అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి నేను చక్కగాను గ్రూప్ ఏర్పాటు చేసి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నా. ఏది ఏమైనా ఈరోజు కావాలంటే నా వాట్సాప్ స్టేటస్ చెక్ చేయండి, ఇంచుమించుగా నా గ్రూపులోనండి. ఎందుకంటే ఇరవై ఆరు, ఇంతకుముందు ఇరవై మూడు, మళ్ళొక ముగ్గురికి ఇరవై ఆరు ఉద్యోగాలు, అంటే ఇరవై ఆరు call letters, almost one is to వన్నే. వాళ్ళందరూ కూడా చాలామంది ఒక్కొక్కరు రెండు మూడు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళే. నేను ఏది సరదాగా చెప్పట్లేదు, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలో కూడా మీకు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని మీకు చెప్పడం కూడా జరిగింది. దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి, ఎవ్వరు టెన్షన్ పెట్టుకోకండి, దయచేసి ఎవ్వరు టెన్షన్ పెట్టకండి. మీరు చాలా కూల్గా ప్రశాంతంగా ఉండండి. సో బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే S C, S T, B C, E W S, so మీకైతే కనుక ఇప్పుడు వివిధ కేటగిరీల్లో రిజర్వేషన్స్లో వాటిని ఫిల్ చేయడం జరుగుతుంది. అవి ఈరోజు రేపు మార్నింగ్ కల్లా కాల్ లెటర్స్ అన్నీ డౌన్లోడ్ అయిపోతాయండి ఆల్మోస్ట్. సో ఇంచుమించుగా మంచి స్కోర్లు, కొంచెం తక్కువ స్కోర్లు ఉన్న పిహెచ్ వాళ్ళు, విహెచ్ వాళ్ళు మీరేమి టెన్షన్ పడకండి, మీకు వస్తుంది. ఓకేనా? నేను అన్ని విషయాలు చెప్పడం జరిగింది. అలాగే సో గ్రూపులో ఇంకా ఎవరైనా ఒకవేళ గ్రూప్లో నేను జాయిన్ అవుతాను సార్, వివిధ నోటిఫికేషన్లకి వాటికి వీటికి నేను అన్నీ కూడా జాయిన్ అవుతాను అన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ఇది నా వాట్సాప్ నంబర్. సో నేను మీకు డీటెయిల్స్ పెడతాను, గ్రూప్లో మీరు చక్కగా జాయిన్ అవ్వండి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. రత్నం సార్ మనకి ప్రతి విషయాన్ని చాలా అప్డేట్గా అన్నీ కూడా అన్ని విషయాలు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా తెలుసుకోండి మిత్రులారా, ఓకేనా? Thank you, thank you అండి.